అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, బైబిల్లో అనేక రహస్యాలు ఉన్నాయి. వీటిలో కొన్ని విషయాలు మనం మాట్లాడుకోగలిగాము. అత్యంత రహస్యం, మూలము, ముఖ్యము, ఆధారము అయినటువంటి మొదటి ఆజ్ఞలో కొంత మనం పరిశీలన చేయగలిగాము. మొదటి ఆజ్ఞ మన జీవితంలో తెచ్చుకొని మొదటి ఆజ్ఞ ప్రకారం మన జీవితం కొనసాగిస్తే పరలోక ప్రాప్తి జరుగుతుంది. ఈరోజు చాలామంది పరలోకం దేనికి, పరలోకం దేనికి, మాకు డబ్బు కావాలి, ఇహలోకంలో కావాల్సిన ఏంటంటే ఆరోగ్యము, ధనము, మంచి ఆయుష్, సంపద, సంతానం, ఇవన్నీ సాగుతూ పోతూ ఉంటే తన చుట్టుపక్కల వాళ్ళు కూడా తనకు మాదిరిగానే నీతిమంతులుగా, సంతోషంగా, ఆరోగ్యకరంగా ఉంటే ఈ లోకంలో మనకు ఏ బాధ ఉండదు. కానీ మనకు మన నిర్ణయం లేకుండా, మనల్ని అడగకుండా రోగాలు, బాధలు, అనేక రకమైనటువంటి హింసలు శరీరంలో జరుగుతూ ఉన్నాయి. జ్వరం వస్తుంది, మరి దేవుణ్ణి అడగొచ్చు ఏమని, జ్వరం రాకుండా నువ్వు మనిషిని సృష్టించలేవా? అనారోగ్యం రాకుండా మనిషిని సృష్టించలేవా? దగ్గు పడిశం రాకుండా నువ్వు మనిషిని సృష్టించలేవా? ఈ విధంగా మనం ఏ బాధ లేకుండా సంతోషం మాత్రము అనుభవించడానికి దేవుడు సృష్టించలేడా అంటే, అట్లా సృష్టిస్తే బాగుంటుంది కదా. అందరు నీతిమంతులుగా సృష్టిస్తే ఈ జైళ్ళు, ఈ గొడవలు, కొట్లాటలు ఉండవు కదా. అందుకోసం నీతిమంతులుగా సృష్టించవచ్చు కదా, ఈ రోగస్తులుగా ఎందుకు అనేది మనకు ప్రశ్న.
ఇప్పుడు రోగస్తుడు ఉండటం చేత డాక్టర్ ఉండాలి, డాక్టర్ ఉండాలి, రోగి ఉండాలి, మందు కూడా ఉండాలి. డాక్టరు ఉండాలి, రోగి ఉండాలి, మందులు ఉండాలి. ఈ మూడు ఉంటే వాడి రోగం పోతుంది. రోగం పోవాలంటే ముందు రోగం రావాలి, ముందు రోగం రావాలి. <laughs> ఈ రోగం పోతే వాడు సంతోషంగా ఉంటాడు. సంతోషంగా ఉన్నోడికి రోగం వస్తే మళ్ళీ బాధ కలుగుతుంది. కాబట్టి బాధపడని మనిషి ఉండడు. ఎందుకు అంటే ఏదో సమయంలో వాడిని బాధ పెట్టే విధానం శరీరంలో ఉన్నది, శరీరంలో ఉంది. ఈ బాధ పెట్టే సందర్భంలో వాడు డాక్టర్ని తప్పకుండా వెతుక్కుంటూ వెళ్తాడు. డాక్టర్ని వెతుక్కుంటూ వెళ్ళి అతని దగ్గర వైద్యం కోసం ఆశ్రయిస్తాడు. మరి మనకు బయట ఒక సూత్రం ఉంది, కస్టమర్లే దేవుళ్ళు అనే ఒక సూత్రం ఉంది. అంటే కస్టమర్ వస్తే, అంటే ఎవడో ఒకడు వచ్చి మన వస్తువులు కొంటే మనము కొనేవాడిని దేవుడుగా మనం చూస్తుంటాం. ఇది బయట మనకి అందరికీ నేర్పిస్తుంటారు, కస్టమర్ల దేవుళ్ళు అని. మరి కస్టమర్లే దేవుళ్ళు అని డాక్టర్ అనుకోడు. ఎందుకని? అక్కడికి వెళ్తే డాక్టరే దేవుడు అని మనం దండం పెడుతుంటాం. <laughs> ఎందుకు? డాక్టరు మన ప్రాణాలు కాపాడుతాడు కాబట్టి డాక్టర్ మన మీద శ్రద్ధ చూపించి, దయ చూపించి, అతను వైద్యం తెలివితేటలంతా ఉపయోగించి మన రోగాన్ని పోగొడతాడని ఆయన్ని ఆశ్రయిస్తాం. అతడు కూడా ఒక హాస్పిటల్ కట్టుకోనో లేదంటే వైద్యశాల పెట్టుకోనో రోగుల కొరకు ఎదురు చూస్తుంటాడు. కానీ రోగిని దేవుడు అనుకోడు వైద్యుడు. అంటే ఆ సూత్రం అట్లా ఉంది. కానీ బయట మనకి మాయ ఏం చేసిందంటే కస్టమర్లే దేవుళ్ళు అని. అంటే పని ఏదైతే నీకు తెలుసో, విద్య నీకు ఏదైతే తెలుసో ఆ విద్యని ఆశ్రయించి వచ్చేవాళ్ళు అవసరానికి లోబడి ఉంటారు కనుక ఇక్కడ విద్య అనేది చాలా ప్రామాణికము, చాలా ప్రధానము. కాబట్టి వైద్య విద్య తెలుసుకోవడం చేత అతడు మనకి ముఖ్యము అయినాడు. అంతేగాని కస్టమర్ దేవుడు అని డాక్టర్ అనంగా చూడలేదు ఎప్పుడు. సరే, ఇప్పుడు మనకు వైద్యం అవసరం ఉన్నది రోగికి. అది బైబిల్లో రాశాడు, చూద్దాం ఒకసారి బైబిల్లో దేవుడు ఏం రాశాడు.
వచనం మత్తయి సువార్త తొమ్మిది పన్నెండవ వచనం. ఆయన ఆ మాట విని రోగులకే కాని ఆరోగ్యం గలవారికి వైద్యుడు అక్కర్లేదు. అయితే నేను పాపులను పిలవచ్చి తిని కానీ నీతిమంతులను పిలవలేదు. వైద్యం గలి రోగికి వైద్యుడు అవసరం కాబట్టి ఎవరన్నా రోగులు ఉంటే నేను వచ్చాను, వాళ్ళ రోగం తీసేయడానికి, వాళ్ళ బాధను తీసేయడానికి. ఆరోగ్యంగా ఉన్నవాడికి ఏం పని? అంతే. నీతిమంతులను పిలువ రాలేదు. నీతిమంతులు అంటే ఎవరు? నీతిమంతులు అంటే ఎవరు అంటే నీతిమంతులు ఆరోగ్యవంతులు అని మెలికబెట్టి చెప్పాడు. ఆరోగ్యవంతులు అని చెప్పి మనకి వైద్యుడు అక్కర్లేదని చెప్పి అనారోగ్యవంతుడి గురించి చెప్పాలి, కానీ నీతిమంతుల గురించి చెప్పాడు. అంటే నీతిమంతులు అనేవాడు ఆరోగ్యవంతుడిని అనే భ్రమలో ఉన్నాడు కాబట్టి వాళ్ళు కనీసం వాడి రోగాన్ని వాడు గుర్తించలేని స్థితిలో ఉన్నాడని దేవుడు ఇక్కడ తెలియజేస్తాడు. ఇక్కడ ఆరోగ్యవంతుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు, అనారోగ్యవంతుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఇప్పుడు ఆరోగ్యవంతులు అనారోగ్యవంతులు చెప్పి అక్కడున్న అంశం ముగించాలి, కానీ అక్కడ దేవుడు అట్లా చేయకుండా ఆరోగ్యవంతుడు అని చెప్పి నీ నీతిమంతులని పిలువ రాలేదు, నీతిమంతులంతా ఆరోగ్యవంతులని, నీతిమంతులంతా మంచి వాళ్ళని వాళ్ళు భ్రమలో ఉన్నారు, అనారోగ్యవంతులంతా పాపులని, అనారోగ్యవంతులంతా నీతిమంతులు కాదని భ్రమలో ఉన్నారు. ఒకడికి క్యాన్సర్ రోగం వచ్చింది అనుకో, వాడు నీతిమంతుడు కాదు అనేట్టు చెప్తాం మనం, వాడు నీతిమంతుడే. మరి పాపం ఉండబట్టే వానికి వచ్చింది కదా అని అంటే పాపము గత జన్మ తాలూకుది, నీతి ఈ జన్మ తాలూకుది. అంటే ఈ జన్మలో నీతిమంతుడుగా ఉన్నాడు, కానీ పాపం గత జన్మలో అనుభవించాలి కాబట్టి గత జన్మ పాపం వచ్చి కూసుంది. ఈ నీతి ఏమో ఈ జన్మలో వాడు నడుస్తుంది. కానీ నీతిమంతుల్ని నాకెందుకు వచ్చింది రోగము అనుకుంటే ఈ రోగం ఇప్పటిది కాదు, అది నీతి వల్ల వచ్చేది కాదు. అప్పుడేంది, ఈ రోగము పోవాలంటే ఎట్లా పోతుంది? వైద్యుడి దగ్గరికి పోతే పోతా. వైద్యుడి దగ్గరికి పోతే పోయింది అనుకోండి, వాడు పాపం అనుభవించినట్లు కాదు, వాడు తప్పించుకున్నట్టే. అంటే వైద్యుల దగ్గరికి పోయిన వాళ్ళందరూ రోగం పోయిందంటే పోట్లే, ఇంకెక్కువ కావచ్చు, లేదా ఇంకా అది ఎప్పుడు పోవాలో అప్పుడు పోద్ది, అది వేరే విషయం. ఇప్పుడు యేసుక్రీస్తు డాక్టర్ కాదు, అయినా రోగాలు పోగొట్టిండు. పెన్సిలిన్ ఇయ్యలేదు, ఎక్స్రేలు తీయలేదు, ఏం చేయకుండానే రోగాలు పోగొట్టిండు. రోగాలు పోగొట్టడానికి మందులే కాదు ఇంకోటి ఉంది అని చెప్పడానికి ఆయన ఒక ఉదాహరణగా చూపించాడు. ఇప్పుడు యేసుక్రీస్తు దగ్గర ఉన్న మందు ఏంటిది? మందు జ్ఞానము అంట. అంటే దేవుడి విధానంలో జ్ఞానము అంట. ఈ జ్ఞానము పాపాన్ని కాల్చేస్తుంది. అంటే రక్తము, జ్ఞానాన్ని ఉపమానంగా రక్తము అంటే ఈ రక్తము పాపాన్ని తీసేస్తుంది. పాపం ఎవరికి ఉంది అంటే అందరికీ ఉంది, నీతిమంతుడికి ఉంది, అనీతిమంతుడికి ఉంది. ఎందుకు? పాపం ఉంటేనే నువ్వు పుడతావు, పాపం ఉంటేనే నువ్వు చచ్చిపోతావు, పాపం ఉంటేనే నువ్వు అనుభవిస్తావు. పాపంతో ప్రతి ఒక్కడు భూమి మీదకి రావాలి, పాపంతోనే భూమి మీద నుంచి పోవాలి. ప్రతి నీతిమంతులని పిలవరాలేదు అని అంటే వాడు నేను పాపిని అని ఒప్పుకోకపోవటం చేత, అంటే నేను కర్మ అనుభవిస్తున్నా, నా దగ్గర కూడా కర్మ ఉంది, పాపం అనేటువంటి విధానం మూట ఉంది నా దగ్గర అని ఎవడైతే అనుకోడో వాడు నీతిమంతుడు. నేను పాపిని కాదనుకున్నాడు ప్రతి నీతిమంతుడు. అడు భ్రమలో ఉన్నాడు, వాడు జ్ఞానంలో లేడు. వాడు ఈ రోగం వచ్చి బాధలు వచ్చి కాస్తో కూస్తో వీడి జీవితం చిందరవందరగా అయి ఉంటే నేను ఏదో పాపం చేసిన అని మనకు ఒక తలంపు వచ్చి నేను పాపిని అనుకుంటాడు. ఈ పాపి అనేవాడు అనుభవించే రోగాన్ని, అనుభవించే పాపాన్ని పోగొట్టుకోవడానికి వైద్యం వెతుక్కుంటూ తిరుగుతాడు. అట్లనే వైద్యుడితో కూడా పోదు అని కొంతకాలం అయినాక తెలుసుకొని ఈ పాపానికి విరుగుడు ఏంది అంటే జ్ఞానము, దేవుడి రక్తము, దేవుడి మాట, దేవుడి వాక్యం. ఈ దేవుడి వాక్యం తెలుసుకోవడానికి ప్రయత్నించి ఆ పాపాన్ని పోగొట్టుకుంటాడు. అప్పుడు ఎవరికి లేదు పాపం అంటే అందరికీ ఉంది. ఎవడైతే దేవుని దగ్గరికి రాడో, ఎవడైతే దేవుడి జ్ఞానం తెలుసుకోడో, ఎవడైతే దేవుడు లేనని అంటాడో వాళ్ళందరూ నీతిమంతులు. <laughs> అలా వాళ్ళందరూ నీతిమంతులు. ఈ నీతిమంతులను పిలవరాట్లే. ఎందుకంటే అసలు నువ్వు నీ సిస్టమ్ ఏంటిది, నీ విధానం ఏందో నువ్వే తెలుసుకోకపోతే నువ్వు నా దగ్గరికి ఎట్లా వస్తావు, నన్ను ఎట్లా తెలుసుకుంటావు అనేది గురుమాట.
అందుకు కొద్ది గొప్ప ఈ కర్మలు అనుభవిస్తున్నాము, ఈ పాపం తగులుతుంది. ఎంత నీతిగా ఉన్నప్పటికీ, ఎంత పద్ధతిగా ఉన్నప్పటికీ నాకు వచ్చే హింస వస్తుంది, వచ్చే కీడు వస్తుంది. అది కొద్దిగా గమనిస్తే ఈ ఎందుకు వస్తుంది అని మనం కొంచెం యోచన చేయగలిగితే ఈ పాపము సంబంధించిన ఈ కర్మ చక్ర విధానము ఇదంతా మనకు కొంత అవగతం అయ్యే అవకాశం ఉంది. నేను ఇట్టి వాడను, నాకు ఈ పద్ధతి ఉంది, దీన్ని పోగొట్టుకోవడానికి ఉపాయం కూడా ఉంది. క్రీస్తు వాక్యము, దేవుని వాక్యము, దేవుని దారి అని దేవుని విధానంలోకి వచ్చి పోగొట్టుకొని అతను ఈ విధానాల్లో పోతుంది అని చెప్పినప్పుడు అది చట్టం. అది ఎవరికైనా అంతే. అది నీతిమంతుడితో సంబంధం లేదు. నీతిమంతుడు ఎవరు లేడు అసలు. వాస్తవం చెప్పాలంటే నీతిమంతుడు ఎవరు లేడు. అందరు పాపపు మూట మోసుకొని తిరుగుతారు కాబట్టి నీతిమంతుడు ఎవరు లేడు. కానీ ఇక్కడ క్రీస్తు ఉపాయంగా ఏం రాసిందంటే నీతిమంతుని నేను పిలవరాట్లేదు అంటే ఎవడైతే నీతిమంతుడనే ముసుగేసుకుంటాడో వాడు దేవుని దగ్గరికి ఎప్పుడు రాడు, తెలియదు. దేవుడు మనకి తెలియబడడు, తెలియజేయనియడు, వాడి భ్రమలో వాడు చచ్చిపోతాడు. కాబట్టి బైబిల్ దగ్గరికి అంటే క్రీస్తు వాక్యం దగ్గరికి, మొదటి ఆజ్ఞ దగ్గరికి రావాలంటే పాపుల అని ఒక ముద్ర వేసుకోవాలి. అది ముద్ర శాసనం, చట్టం. అది బైబిల్ బైబిల్ చదివినా, భగవద్గీత చదివినా, ఖురాన్ చదివినా, లేదా నేను పరిశీలన చేసుకున్నా, వేరే వాడిని పరిశీలన చేసిన, ఇంతకుముందు గత చరిత్రలు పరిచయం చేసిన, చూసుకున్నా ఖచ్చితంగా ఇది ఏదో కర్మలు అనుభవించే సిస్టమ్ ఉంది అని కొంత మనకు తెలియబడుతుంది. కానీ ఆలోచన చేయం. మనకు నాలుగు ఇండ్ల మధ్యలో నేను నీతిమంతుణ్ణి అనేటువంటి సర్టిఫికేట్ వేసుకొని తిరుగుతుంటాం. కానీ ఇక్కడ దేవుడు ఏమన్నాడంటే, రోగం కలిగిన వాడికే వైద్యుడు కానీ ఆరోగ్యం కలిగిన వాడికి ఎందుకు అని. నేను ఆరోగ్యవంతుణ్ణి అని నువ్వు భ్రమలో ఉన్నప్పుడు నీకు అస్సలు బైబిల్ తెలియదు. తెలియదు. ఏం తెలుస్తుంది? బైబిల్ బైబిల్ దగ్గరికే రారు. ఇంకా నీతి కథలు చెప్పుకుంటూ మాట్లాడుతూ ఉంటారు, నీతి కథలు చెప్పుకుంటూ బతుకుతూ ఉంటారు. నీతి వాక్యాలు చెప్పుకునేటోడు పాపి అని ఒప్పుకోడు. పాపి అని ముందు నువ్వు ఒప్పుకుంటే నువ్వు అప్పుడు పాపాన్ని పోగొట్టే విధానం కొరకు బైబిల్ని ఆశ్రయిస్తావు. దేవుడు అదే చెప్పాడు, ఉపమానంగా చెప్పాడు. రోగం కలిగిన వాడికే వైద్యుడు అవసరం, ఆరోగ్యంగా ఉన్న వాడికి ఎందుకు? అక్కడితో చెప్పి వదిలేయచ్చు. నువ్వు పాపులను పిలవచ్చి తిని, కానీ నీతిమంతులను కాదు. నీతిమంతుడు ఎవడున్నాడు అని మనం క్రీస్తుని అడిగితే ఏదో వాళ్ళ వాళ్ళ నీతిమంతులు అనుకొని కొంతమంది ఆడ బతికి సత్తారు, వాళ్ళ కోసం చెప్పిందిలే, వాళ్ళ తృప్తి కొరకు. అందరి మూటల పాపం ఉన్నది, పాపం లేకుండా ఎవడు రాడు. ఆ జ్ఞానం వాళ్ళకి లేదు, ఆ బుద్ధి వాళ్ళకి లేదు, అందుకోసం వాళ్ళు అటు చెప్పాల్సి వచ్చింది. ఆ ఇజ్రాయెల్ దేశంలో వాళ్ళకి నువ్వు నీతిమంతులు అనే సర్టిఫికెట్లు వేసుకొని తిరుగుతారు, వాళ్ళకి అటు చెప్పినలే అని. కాబట్టి నీతిమంతుడు ఒక్కడు కూడా లోకంలో లేడు. కానీ అందరికీ కర్మ ఉంది. ఆ అందరికీ కర్మ ఉండటం చేత అందరూ దేవుణ్ణి ఆశ్రయించాలి. అందరు దేవుణ్ణి ఆశ్రయించాలి. ఎందుకు? <laughs> కర్మ ఉంది. కర్మ అంటే పాప పుణ్య మిళిత అనుభవ జీవితం. పాప పుణ్య మిళిత అనుభవించాల్సిన జీవితం యొక్క నిర్ణయించబడిన లెక్కాచారము. కాబట్టి పాపము ఉంది అని, నేను రోగిని అని, నాకు వైద్యం అవసరమని, నేను పాపిని అని, నాకు జ్ఞానం అవసరమని ప్రతి ఒక్కరూ దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుడి విధానంలో జ్ఞానమే పాపాన్ని తీసేస్తుంది కానీ ఇంకొకరు తీసివేయదు. కాబట్టి జ్ఞానమే పాపాన్ని తీసివేస్తుంది గనక మనము ఆశ్రయించాల్సింది జ్ఞానమును, క్రీస్తు తీసుకొచ్చిన రక్తమును. రక్తమే వాక్యము, వాక్యమే దేవుడు. కాబట్టి వాక్యము మన హృదయంలో నిలబడి ఉంటే, మన మాటలో నిలబడి ఉంటే, మన వాక్యానుసారం జీవితం కొనసాగిస్తే, వాక్యం ప్రకారం మనం నడుచుకోవాల్సిన విధంగా నడుచుకుంటే నువ్వు అనుభవించే పాపాన్ని దేవుడు క్షమిస్తాడు. ఆ క్షమాపణ జరుగుతుంది. ఆ క్షమాపణ నీకు జరుగుతుంది. నువ్వు ఆశ్రయిస్తే నీకు జరుగుతుంది. రోగి ఎవరైతే వైద్యుడి దగ్గరికి వెళ్తాడో ఆ వైద్యం వలన ఆ రోగి పోగొట్టుకుంటాడు ఆ రోగాన్ని. అట్లనే నువ్వు ఆశ్రయిస్తే నీకు పోద్ది. బైబిల్ని ఎవరు ఆశ్రయిస్తే వాళ్ళకు పోతుంది, కానీ ఆశ్రయించిన వాళ్ళకు పోదు. ఆశ్రయించినా మాకు పోవట్లేదయ్యా, మేమేం చేయాలి అంటే, నువ్వు ఆశ్రయించేది క్రీస్తు వాక్యమే అయి ఉండాలి కానీ మళ్ళీ క్రీస్తు కానీ క్రీస్తు చెప్పని మాటలు చెప్పకూడదు. అట్లా చెప్తే ఆ వైద్యము పారదు, ఆ జ్ఞానము అందులో లేదు కనుక నీ రోగాలు, నీ బాధలు, నీ కన్నీళ్ళు, కష్టాలు పోవు. పాత నిబంధన గ్రంథంలో జ్ఞానము లేదని క్రీస్తు చెప్పడం జరిగింది. కాబట్టి నేనే నిజమైన ఆహారము, నన్నే తినండి అన్నాడు. కాబట్టి క్రీస్తు మాటే వినండి, క్రీస్తు నా మాట వినండి అని చెప్పాడు. కాబట్టి ఆయన మాట వింటే, మనం ఆయన అర్థం చేసుకోగలిగితే, ఆయన మాటలే వింటుంటే, ఎంత కఠినమైన ఆచరిస్తే మనము ఆరోగ్యవంతులుగా మారటం, అంటే జ్ఞానవంతులుగా మారే అవకాశం ఉంటుంది. జ్ఞానవంతుల్ని మాత్రమే ఆధ్యాత్మిక విధానంలో ఆరోగ్యవంతుడు అనవచ్చు. జ్ఞాని అయిన వాడిని ఆరోగ్యవంతుడు అనవచ్చు. ఆరోగ్యవంతుడు అయిన తర్వాత ఎందుకైనావు అంటే, ఒకప్పుడు నేను రోగిని, క్రీస్తు వాక్యం తర్వాత నేను ఆరోగ్యవంతునయ్యాను, ఆ వాక్యం నా దగ్గర ఎప్పటికీ ఉంటుంది, నేను ఎప్పటికీ ఆరోగ్యవంతుణ్ణి, కాబట్టి నేను ఆరోగ్యవంతుణ్ణి అని చెప్పుకుంటాడు. అనారోగ్యం వచ్చినా నాకేం ఇబ్బంది లేదు, అది వస్తుంది, మరి నా దగ్గర మందు ఉన్నది, నేను మందు తాగుతా, మందు తింటే పోతుంది. నా దగ్గర వైద్యం ఉంది అంటే వైద్యం క్రీస్తే ఉన్నాడు కాబట్టి, క్రీస్తు ఉన్నాడు కాబట్టి రాని వచ్చింది రోగం పోతుంది, అదే పోతుంది. నా దగ్గర మందు ఉన్నది, నా దగ్గర జ్ఞానం ఉంది. ఇట్లా నిరంతరం ఆరోగ్యకరంగా ఉండటానికి ముందే వైద్యం అంటే వైద్య విధానాన్ని కలిగి ఉన్న జ్ఞానిని మాత్రం ఆరోగ్యవంతుడు అనవచ్చు. అంటే ఇతను ఇంకొకరిని ఆరోగ్యవంతుడిగా చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇతడు వైద్యుడిగా కూడా మారతాడు. ఎందుకని ఇతడు రోగం ఇతడు పోగొట్టుకోగలిగితే క్రీస్తు వాక్యం చేత అవే మాటలు ఇతరులకు చెప్పి ఇతరులను కూడా ఆరోగ్యవంతులుగా చేయవచ్చు. కనుక దేవుని మాటలు నాకెందుకు, బైబిల్ మాటలు నాకెందుకు, భగవద్గీత మాటలు నాకెందుకు, పురాణ మాటలు నాకెందుకు అంటే, నాకెందుకు అన్నావంటే నువ్వు నీతిమంతుడు, నీకు నీతిమంతుడు కాబట్టి నీకు నమస్కారం పెట్టా. ఎందుకంటే నీతిమంతుడైతే నువ్వు నాకెందుకు అంటాడు. నేను నీతిమంతుడిని కాదయ్యా, నేను అందరిలాగానే పాపం అనుభవించడానికి వచ్చాను, నేను కూడా రోగినే అనుకుంటే నువ్వు భగవద్గీత, బైబిల్, ఖురాన్ ఆశ్రయిస్తావు. నేను హిందువు, నువ్వు రోగివే. నేను ముస్లిం, నువ్వు రోగివే. నువ్వు క్రిస్టియన్, నువ్వు కూడా రోగివే. వైద్యం ఎక్కడుంది? గ్రంథాల్లో ఉంది. నువ్వు నువ్వు రోగి అని ఒప్పుకో. లేదు నువ్వు నీతిమంతులు, క్రిస్టియన్స్ నీతిమంతులు, నీకెన్నడూ బైబిల్లో వాక్యం అర్థం కాదు. హిందువులు నీతిమంతులు, నీకెన్నడూ భగవద్గీత వాక్యం అర్థం కాదు. ముస్లిమ్స్ నీతిమంతులు, నీకెన్నడూ కూడా ఖురాన్లో వాక్యం అర్థం కాదు. ఎందుకు? నువ్వు నీతిమంతుడు అని అంటే ఇంక నీకు బైబిల్ ఎందుకో, భగవద్గీత ఎందుకు, ఖురాన్ ఎందుకు, దేవుడు అక్కర్లేదు ఇక. కాబట్టి నిరంతర రోగి, నిరంతర వైద్యం అవసరం కలిగిన వాడు జీవుడు, కుమారుడు. నిరంతరం వైద్యం అందించేవాడు ఆత్మ, తండ్రి. ఈ పద్ధతి, ఈ రిలేషన్షిప్, ఈ బంధము అర్థం చేసుకొని దాని ప్రకారం నడుచుకోవాలి. ఇది చిన్న చిన్నగా దేవుడి విధానంలో వెళ్తే దేవుడు అంటే తండ్రి కుమారుడు, తండ్రి కుమారుడు అనే సబ్జెక్టు, ఆ అంశం మనకి ఏర్పడినప్పుడు, ఆ జ్ఞానం మనకు తెలిసినప్పుడు తండ్రి వైద్యుడని, కుమారుడు రోగం అనుభవించేవాడని కొంత తెలిస్తే వైద్యుణ్ణి ఆనుకొని, వైద్యుణ్ణి తెలుసుకొని, వైద్యం కలిగిన వ్యక్తిని మనం ఆశ్రయిస్తే పోగొట్టుకోవచ్చు. కాబట్టి తండ్రి కుమార, తండ్రి కుమార అనే అంశము ఇప్పుడు మనం మాట్లాడుకున్న వాక్యంలో ఇమిడి ఉంది, కంటికి కనపడకుండా ఇమిడి ఉంది. ఎందుకంటే నా మాట విని అన్నాడు, నా మాట విని వైద్యుడు అన్నాడు, నేను వైద్యుడిని అని చెప్పుకున్నాడు. కాబట్టి వైద్యుడు అంటే ఆత్మ అని, తండ్రి అని, రోగి అంటే కుమారుడు అని. నువ్వు ఈ రెండు రిలేషన్లే భూమి మీద ఉన్నాయి కానీ ఇంకొకటి లేదు. నీతిమంతుడిని కొత్తగా నువ్వు ఊహకు అది పుట్టిందే కానీ నువ్వు నిజంగా నీతిమంతుడు కాదు. ఉన్నది కర్మ, ఉన్నది జ్ఞానము. జ్ఞానంకి కర్మకి వ్యతిరేకం కాబట్టి కర్మ కాలిపోతుంటుంది. కాబట్టి అందరూ కూడా క్రీస్తుని ఆశ్రయించాలి. ఈరోజు మత పిచ్చి కలిగి, కుల పిచ్చి కలిగి, జ్ఞానం దగ్గరికి రాకుండా, దేవుడి వాక్యం తెలుసుకోకుండా అనేకమైన అడ్డంకులు, ముసుగులు వేసుకున్నారు. కొంతమంది పాస్టర్లు క్రీస్తు చెప్పని వాక్యములు, అంటే వైద్యం కాని వాక్యములు చెప్పి ఆ నిరంతర రోగస్తులుగా సంఘాన్ని చేస్తూ వాళ్ళు కూడా రోగస్తులుగా ఉంటూ క్రీస్తు వాక్యం చెప్పగా ఆ అందరూ నీతిమంతులుగా <laughs> నిలిచిపోయారు. ఆ నీతిమంతులు ఆ అట్లనే ఉండండి, కానీ రోగం కలిగిన వాళ్ళు మాత్రం క్రీస్తును మాత్రమే ఆశ్రయించండి. క్రీస్తును ఆశ్రయించటం అంటే క్రీస్తు వాక్యాన్ని ఆశ్రయించటం. క్రీస్తు వాక్యాన్ని ఆశ్రయిస్తే వైద్యుని ఆశ్రయించినట్టే. ఆ వైద్య విధానం అంతా నిన్ను మనల్ని కుమారుని బాగు చేసే ఆత్మజ్ఞాన విధానం అంతా మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలలో మాత్రమే ఉంది. వాటిని మాత్రమే ఆశ్రయించండి. అవి అర్థం కాకపోయినా అవి అర్థం చేయించమని దేవుని వేడుకోండి, అవి పట్టుకోండి. వాటిని మాత్రమే వైద్య విధానము, జ్ఞాన విధానం అంటాము. ఆ విధంగా దేవుని వాక్యము మనం ఎప్పుడు చెప్పుకున్నా సువార్తను అంటే క్రీస్తు మాటను అతిక్రమించి ఎప్పుడు చెప్పం, క్రీస్తు మాటనే చెప్తాం. కాబట్టి ఈరోజు మనం వైద్యం విషయమే మాట్లాడుకున్నాం. జీవుడికి అంటే కుమారుడికి పనికొచ్చే వైద్యమే ఇది. నువ్వు రోగి అని డిసైడ్ అయితే వైద్యుడు రెడీగా ఉన్నాడు. ఎక్కడున్నాడు? నువ్వు ఎక్కడుంటే నీ పక్కనే ఉంటాడు. వైద్యుడు మళ్ళీ దూరంగా ఉంటే కుదరదు. వైద్యుడిని కూడా నీ పక్కనే పెట్టిండు. ఎక్కడ నువ్వు ఎక్కడుంటే నీ పక్కనే ఉన్నాడు. అది కూడా తెలుసుకుందాము. నువ్వు రోగి ఎక్కడుంటే వైద్యుడు కూడా పక్కనే ఉన్నాడు.
తండ్రి ఎక్కడ ఉంటే కుమారుడు అక్కడే ఉంటాడు, కుమారుడు ఎక్కడుంటే తండ్రి కూడా అక్కడే ఉంటాడు. అదొక బంధం. కాబట్టి నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు, నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు. Hundred percent, two hundred percent, three hundred percent అందరూ పాపంతో పుట్టినవారే, పాపం అనుభవించేవారే, అందరూ నూటికి నూరు శాతం పాపులే. కానీ ఇక ముందు నుంచి పాపం అంటకుండా తిరగాలంటే, ఇక ముందు నుంచి పాపం అది తగులుకోకుండా తిరగాలంటే అప్పుడు దేవుని జ్ఞానం వస్తే అప్పటి నుంచి పాపం అంటని వారిగా తిరగచ్చు. అప్పటి నుంచి పాపం అంటని వారిగా తిరగచ్చు. పాపం అంటని వారిగా తిరిగితే అప్పుడు దేవుని సంబంధి, నీ అప్పుడు నీతిమంతుడు అనొద్దు, అప్పుడు నీ దేవుని సంబంధి, జ్ఞాన సంబంధి, గురు సంబంధి, అలాంటి పేర్లు వస్తాయి. కాబట్టి నీతిమంతుడు అనేటువంటిది సర్టిఫికేట్ ఎవరికైనా ఉంటే చింపుకోండి. అందరూ కర్మ అనుభవించేవారే. జ్ఞానం తెలిసిన తర్వాత కర్మను తప్పించుకునే తెలివితేటలు వస్తాయి. అప్పుడు వాళ్ళ వాళ్ళను పాపము అంటకుండా తిరిగే తెలివితేటలు కలిగిన వాళ్ళు, యుక్తి కలిగిన వాళ్ళు, భక్తి కలిగిన వాళ్ళు అనేటువంటి మాటలు అప్పుడు వస్తాయి. అప్పుడు తర్వాత మాట్లాడుకునేది. ఇప్పుడైతే పాపము మూట ఉంది, దాన్ని నాశనం చేయడానికి, దాన్ని లేకుండా చేయడానికి, దానిని తప్పించుకోవడానికి బైబిల్ని అంటే క్రీస్తుని ఆశ్రయించండి. అందరికీ నమస్కారం. గురు సమర్పణ.